రాష్ట్ర ఖ్యాతిగాంచిన సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్టిని పురస్కరించుకుని మండల కేంద్రమైన బిక్కవోలు భక్తులతో కిటకిటలాడింది. జిల్లా నలుమూలల నుండి తరలివచ్చిన భక్తజనంతో సుబ్రహ్మణ్యేశ్వర ఆలయం పోటెత్తింది. కోరిన కోరికలు తీర్చే స్వామిగా ప్రసిద్ధిగాంచిన బిక్కవోలు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి ఉత్సవాలను కనుల పండుగగా ప్రారంభమయ్యాయి. వేకువజామున తీర్థపు బిందె సేవతో మొదలైన షష్ఠి ఉత్సవాల్లో కుమార సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారికి ప్రత్యేక పూజలు, అభిషేకాలు నిర్వహించి స్వామిని సర్వాలంకార భూషితుడిని గావించారు. షష్ఠి సందర్భంగా విశేషంగా తరలివచ్చిన భక్తులు స్వామివారి దర్శనానికై తెల్లవారుజాము నుండే బారులు తీరారు. షష్ఠి ఉత్సవాన్ని పురస్కరించుకుని నెమలి వాహన రూఢుడైన సుబ్బరాయుడికి గ్రామ పురవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించగా షష్ఠి కళావేదికపై వివిధ బ్యాండు మేళాలు కచేరీ ప్రదర్శనిచ్చాయి.
దయచేసి వంద రూపాయలు కూడా అందుబాటులో ఉన్నామండి. హలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించవలసిన కోరుతున్నాం. అలాగే సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించి.
దర్శనం వంద రూపాయలు కూడా అందుబాటులో ఉందండి. హలో వచ్చే ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించవలసిన కోరుతున్నాం. అలాగే సాయంత్రం నాలుగు ముప్పై నిమిషాలకు స్వామివారి దర్శనానికి వచ్చే భక్తులు ప్రతి ఒక్కరు కూడా క్యూ లైన్ పాటించి విఐపి దర్శనం కూడా అక్కడే ఉందండి. నెక్స్ట్ వంద రూపాయలే.